Telangana ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం రాష్ట్రంలో లక్షలాది మందికి ఊరట కలిగించే వార్తగా మారింది. ఎన్నో సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలకు ఇక చెక్ పడేలా ప్రభుత్వం కీలక అడుగు వేసింది. ఇప్పటి వరకు మధ్యవర్తుల ద్వారా జీతాలు పొందుతూ ఇబ్బందులు ఎదుర్కొన్న ఉద్యోగులకు ఇక నుంచి నేరుగా ప్రభుత్వమే వేతనం జమ చేయనుంది. ఈ నిర్ణయంతో ఉద్యోగుల్లో కొత్త ఆశలు మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులు తమ కష్టాలను ఎన్నో ఏళ్లుగా చెప్పుకుంటూనే ఉన్నారు. సమయానికి జీతాలు రాకపోవడం, వచ్చిన జీతాల్లో కోతలు పడడం, పీఎఫ్లు, ఈఎస్ఐలు లాంటి ప్రయోజనాలు సరిగ్గా అందకపోవడం వల్ల వారు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ సమస్యలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఇటీవల సంక్రాంతి సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ నిధులు విడుదల చేస్తున్నట్లు కూడా CM Revanth Reddy ప్రకటించారు. దీంతో ప్రభుత్వంపై అదనపు ఆర్థిక భారం పన్నా కూడా ఉద్యోగుల సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు స్పష్టమైంది. ప్రభుత్వ ఉద్యోగులకు నెల మొదటి రోజే జీతాలు జమ చేయడం, ప్రమాద బీమా సౌకర్యం అందించడం వంటి నిర్ణయాలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇదే తరహాలో అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులకు మేలు చేసే నిర్ణయం తీసుకోవడం విశేషంగా మారింది. ఇప్పటి వరకు ఈ ఉద్యోగులకు థర్డ్ పార్టీ ఏజెన్సీల ద్వారా వేతనాలు చెల్లించేవారు. ప్రభుత్వం కేటాయించిన మొత్తాన్ని ఆయా ప్రైవేట్ ఏజెన్సీలకు జమ చేస్తే ఆ ఏజెన్సీలు ఉద్యోగుల ఖాతాలో జీతాలు వేయాల్సి ఉండేది. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం భిన్నంగా ఉంది. చాలా ఏజెన్సీలు ఉద్యోగుల వేతనాల్లో కోతలు విధిస్తున్నాయనే ఆరోపణలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో ఉద్యోగులకు రావాల్సిన మొత్తం పూర్తిగా జమ కాకుండా కొంత మాత్రమే ఇచ్చి మిగతా మొత్తాన్ని ఏజెన్సీలు తమ వద్దే ఉంచుకుంటున్నట్లు కూడా ఫిర్యాదులు వచ్చాయి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే కొందరు ఏజెన్సీలు నకిలీ ఉద్యోగులను సృష్టించి ప్రభుత్వ నిధులను అక్రమంగా దోచుకుంటున్న ఘటనలు కూడా బయటపడ్డాయి. అలాగే పీఎఫ్లు, ఈఎస్ఐ నిధులను ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ అవి ఉద్యోగుల ఖాతాలో జమ కాకుండా మోసాలు జరిగినట్లు కూడా వెల్లడైంది. ఇలాంటి కుంభకోణాలు వరుసగా వెలుగులోకి రావడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. అక్రమాలకు పూర్తిగా చెక్ పెట్టాలంటే మధ్యవర్తుల పాత్రను తొలగించడమే సరైన మార్గమని భావించింది. అందుకే ఇకపై అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులకు వేతనాలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాలోనే జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇది ఉద్యోగులకు భద్రతతో పాటు నమ్మకాన్ని కూడా కలిగించే నిర్ణయంగా భావిస్తున్నారు. ఈ కొత్త విధానం అమల్లోకి వస్తే ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న విధానంలోనే కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా జీతాలు అందనున్నాయి. ప్రతి నెల సకాలంలో వేతనం జమ కావడంతో పాటు పీఎఫ్లు, ఈఎస్ఐ వంటి ప్రయోజనాలు కూడా నేరుగా వారి ఖాతాలోకి చేరనున్నాయి. దీనివల్ల ఉద్యోగులు ఇక మధ్యవర్తులపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. రాష్ట్రంలో సుమారు 5 లక్షల మంది కాంట్రాక్టర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. విద్యాశాఖ, గురుకులాలు, యూనివర్సిటీలు, ఆరోగ్య శాఖ, మున్సిపాలిటీలు, ఇతర ప్రభుత్వ విభాగాల్లో లక్షల మంది ఈ విధానంలో పనిచేస్తున్నారు. వీళ్ళు చాలా మందికి ఇప్పటివరకు జీతాలు సకాలంలో అందకపోవడం వల్ల కుటుంబాలు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఇప్పటి వరకు నెల నెలా జీతం వస్తుందో లేదో అన్న అనిశ్చితిలో జీవించిన ఉద్యోగులకు ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయం భరోసా కలిగిస్తుంది. వేతనం ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి ఉంది.
నిర్దిష్టమైన తేదీకి జీతం జమ అయ్యే విధానంలోకి మారటం వారికి పెద్ద ఊరటగా మారనుంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు IFMS విధానం లేదా ప్రత్యేక పోర్టల్ ద్వారా వేతనాలు జమ చేస్తున్నారు. ఇదే విధానాన్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం ఇప్పటికే ఉన్న IFMS పోర్టల్లో ప్రత్యేక ఆప్షన్ను చేర్చే పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ వ్యవస్థ అమల్లోకి వస్తే ప్రతి ఉద్యోగి వివరాలు నేరుగా ప్రభుత్వ రికార్డులో నమోదవుతాయి. ఎవరు పనిచేస్తున్నారు, ఎవరికెంత వేతనం ఇవ్వాలి, PF, ESI ఎంత జమ అవుతుందన్న వివరాలన్నీ కూడా పూర్తిగా పారదర్శకంగా ఉంటాయి. దీనివల్ల నకిలీ ఉద్యోగులు, అక్రమ లావాదేవీలకు పూర్తిగా అడ్డుకట్ట పడుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఏప్రిల్ నుంచి ఈ కొత్త విధానం అమలు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అవసరమైన సాంకేతిక మార్పులు, డేటా అప్డేషన్ పనులు కూడా ప్రస్తుతం కొనసాగుతున్నట్లు తెలిపింది. అన్ని శాఖల నుంచి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పూర్తి వివరాలను సేకరించే ప్రక్రియ కూడా వేగంగా జరుగుతుంది. ఈ నిర్ణయంతో ఉద్యోగులలో ఆనందం వ్యక్తమవుతుంది. ఎన్నో ఏళ్లుగా తాము పడుతున్న కష్టాలకు ఇప్పుడు న్యాయం జరుగుతోందని వారు భావిస్తున్నారు. ముఖ్యంగా తక్కువ వేతనాలతో జీవిస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇది పెద్ద మేలు చేసే నిర్ణయంగా మారనుంది. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగ సంక్షేమంలో మరో కీలక మైలురాయిగా నిలవనుంది. మధ్యవర్తుల దోపిడీకి చెక్ పెట్టడంతో పాటు లక్షలాది మంది ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విధానం సక్రమంగా అమలైతే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగుల జీవితాల్లో నిజంగా పెద్ద మార్పు రావడం ఖాయంగా కనిపిస్తుంది.